సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. కథల సంపుటి శీర్షికన మనం వింటున్న కథ రాజభక్తి మూడవ భాగం. ఒక బలిష్ఠుడైన రాక్షసుడు పెద్ద పదునైన కత్తి తీసుకొని బలిపీఠం వద్దకు వచ్చి నిలబడి నాయకుని అనుమతి కోసం ఎదురు చూడసాగాడు. రాక్షసులు తమ తమ వాయిద్యాలను గట్టిగా మోగించసాగారు. ఆగు భీషణకేతు అంటూ అరిచాడు చంద్రకే చంద్రకాంతుడు. ఆ పిలుపుకు ఉలిక్కిపడి వాయిద్యాలను ఆపు చేయించి కాళీమాత విగ్రహం వైపే చూడసాగాడు భీషణకేతు. నీవిచ్చే బలిని స్వీకరించలేను భీషణకేత, ఆమె అప అపవిత్రురాలు అన్నాడు చంద్రకాంతుడు. ఆశ్చర్యంగా అలా కాళీమాత విగ్రహం వైపే చూడసాగాడు భీషణకేతు. ఏమి భీషణకేత అలా వింతగా చూస్తూ ఉన్నావు? నా గొంతుక మారిందేమో అనా? నీవిచ్చే ఆఖరి నూరవ బలి ఎంతో గొప్పదని ఆనందంగా రాత్రంతా మంచులో కూర్చుకుని కూర్చుని ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూడసాగాను. ఆ మంచుకే నా గొంతుక నొప్పి పుట్టింది. ఇప్పుడు ఈ అపవిత్రాలను చూడగానే ఒక్కసారిగా గొంతుకే మారిపోయింది అన్నాడు అన్నాడు చంద్రకాంతుడు. తల్లి కాళీమాత, ఈమె అపవిత్రురాలా అన్నాడు సందేహంగా భీషణకేతు. ఏమి నన్నే శంకిస్తున్నావురా? ఎదురుగా ఉన్న ఆమెనే అడుగు కోపంగా కాళీమాత పలికినట్టే పలికాడు చంద్రకాంతుడు. భీషణకేతు ప్రమోద వైపు తిరిగి క్రోధంగా, రాకుమారి, కాళీమాతకేం సమాధానం చెప్తావ్ అన్నాడు. తాను అపవిత్రురాలను కాకపోయినా తనను రక్షించడానికే కాళీమాత ఆ విధంగా చెప్పిందని ప్రమోద తలంచి కళ్ళు మూసుకుని కాళీమాతకు నమస్కరిస్తూ, తల్లి క్షమించవు, నీవు చెప్పినట్లుగా నేను అపవిత్రురాలనే అంది. చిచి, ఎంతగా మోసగించావు, నీవింకా కన్యవనే అనుకుంటున్నాను అని ప్రమోదతో అని కాళీ విగ్రహం వైపు తిరిగి, మాతా క్షమించు, వచ్చే అమావాస్య నాటికి నూరవ బలి ఇచ్చి నీ నుండి సర్వశక్తులు పొందుతాను అన్నాడు భీషణకేతు. ఆమెను చెరసాల్లో ఉంచండి అని ఆజ్ఞాపించి వెనుతిరిగాడు భీషణకేతు. అదే అదనుగా భావించి తన ఖడ్గం తీసుకుని భీషణకేతు వీపు మీదకి దూకాడు చంద్రకాంతుడు. భీషణకేతు ఉలిక్కిపడి వెనుతిరిగి చంద్రకాంతుని చూశాడు. ఓహో మాయావి, ఇప్పుడు ఇంత నాటకం ఆడింది నీవా అన్నాడు భీషణకేతు. నేను నాటకం ఆడలేదురా, నాటకాన్ని అంతము కట్టించడానికి వచ్చాను అన్నాడు చంద్రకాంతుడు తన ఖడ్గాన్ని జలిపిస్తూ. చంద్రకాంతుడు అక్కడ ఉండటం చూసి ఆనందపడసాగింది ప్రమోద.
రాక్షసులందరూ ఒక్క ఉమ్మడిగా చంద్రకాంతునిపై దాడి చేయబోయారు. దొంగచాటుగా స్త్రీలను ఎత్తుకురావడం, దొంగ దెబ్బలు కొట్టడం, ఒకరిపై అందరూ దాడి చేయటం ఒక వీరత్వమేనా? నీవు వీరుడవైతే నా ఎదురు నిలిచి నాతో పోరాడు అని సవాల్ చేశాడు చంద్రకాంతుడు. రాక్షసులను వారించి వీడి పని నేనే చెప్తాను, వీడి పని నేనే చెప్తాను అంటూ ఖడ్గాన్ని తీసుకుని చంద్రకాంత్తో కాంతునితో పోరాడసాగాడు భీషణకేతు. వారిరువురు ఘోరంగా పోరాడుతున్నారు. విక్కీ! ఆ గుహలో ఖడ్గాల కటకట ధ్వనులే తప్ప మరేమీ వినిపించటం లేదు. ఎంతసేపటికి చంద్రకాంతుని చేయి పైనే అయ్యింది కాని భీషణకేతు గెలిచే సూచనలే కనిపించటం లేదు. రాను రాను భీషణకేతు నీరసించసాగాడు. భీషణకేతు ఖడ్గంపై విసురుగా తన ఖడ్గంతో దెబ్బ వేశాడు చంద్రకాంతుడు. ఆ దెబ్బకు భీషణకేతు తూలి కాళీ విగ్రహం యొక్క పాదాల వద్ద పడ్డాడు. భీషణకేతు ఖడ్గాన్ని తన కాలితో తొక్కిపట్టి, ఏమి భీషణకేత, ఇప్పటికైనా ఓటమిని అంగీకరించి రాకుమార్తెను నాకు అప్పగిస్తావా అని అడిగాడు చంద్రకాంతుడు. కాళీ విగ్రహం పాదాల వద్ద ఉన్న తన మంత్రదండాన్ని అందుకున్నాడు భీషణకేతు. వీడితో ఎప్పటికైనా ప్రమాదమే అని తలుస్తూ తన మంత్రదండంతో చంద్రకాంతుని శిలా విగ్రహంగా మార్చివేశాడు భీషణకేతు. బిగ్గరగా నవ్వుతూ, నీలాంటి లావణ్యవతిని కాళీమాతకు బలి ఇవ్వను, మరో కన్యను తెచ్చి బలిస్తాను, నిన్ను నేనే పరిణయమాడతాను అన్నాడు భీషణకేతు ప్రమోదతో. ఒకటి జరగాలని తలంచి చేస్తే మరొకటి జరిగిందేమబ్బా అనుకుని కంగారు పడసాగింది ప్రమోద. అంతవరకు అదృశ్యంగా ఉండి చూస్తున్న దేవేంద్రుని దూత మాయ గబగబా కాళీమాత విగ్రహంలో ప్రవేశించింది. భీషణకేత అని పిలిచింది మాయ. ఈసారైనా మాట్లాడేది కాళీమాతేనా అని అనుమానంగా చూడసాగాడు భీషణకేతు కాళీమాత విగ్రహం వైపు. భీషణ, నాకు నూరు బలులు ఇస్తానని, అప్పటి వరకు పరిణయమాడనని, స్త్రీల జోలికి పోనని నా మీద ప్రమాణం చేసి చెప్పావు మరి అంది కాళీమాత. ఈసారి స్త్రీ కంఠం వినిపించడం చేతను కాళీమాత పెదాలు కళ్ళు కదలడం వలన కాళీమాతే మాట్లాడిందని భ్రమించాడు భీషణకేతు. క్షమించు తల్లి, ఆవేశంలో చెప్పిన మాటను మరిచాను. నీకు నూరు బలులు ఇచ్చిన తర్వాతనే ప్రమోదన్ నేను పరిణయమాడతాను అన్నాడు భీషణకేతు. రాకుమారిని బంధించి చెరసాల్లో ఉంచండి అని ఆజ్ఞాపించి వడివడిగా వెళ్ళిపోయాడు భీషణకేతు. తనను రక్షించాలని వచ్చి శిలైపోయిన చంద్రకాంతును చూసి బోరు బోరున విలపించసాగింది ప్రమోద.
కాళీ విగ్రహం నుండి మాయ బయటకు వచ్చి జరగకూడనిది జరిగిపోయింది, ఇప్పుడేం మార్గము తోచడం లేదు అనుకుని దేవేంద్రుని కలిసి ఉపాయం అడగాలని అనుకుని దేవలోకం వైపుగా సాగింది. మోహిని ప్రతాపుని ప్రేమించిందని తెలుసుకున్నాడు ఇంద్రుడు. నాయనా ప్రతాప, మా మోహిని నిన్నే వరించింది, నీ మీదే ఎన్నో ఆశలు పెట్టుకుంది. ఆమెను పరిణయమాడి ఆమెకు సుఖ సంపదలు కలగజేయి, మాకు ఆనందాన్ని కలగజేయి. నీవు అంటే ముహూర్తం పెట్టించి మీ తండ్రి గారికి కబురు చేస్తాను అన్నాడు ఇంద్రుడు ప్రతాపునితో. మోహినిని పరిణయం ఆడేందుకు నాకేమీ అభ్యంతరం లేదు దేవేంద్ర, కానీ మాయమైన నా చెల్లెల్ని వెతికి పట్టుకోవాలి. మాయం చేసిన వ్యక్తిని శిక్షించాలి. మిత్రుడు చంద్రకాంతునిపై వచ్చిన మచ్చను తుడిచివేయాలి. అంతవరకు పరిణయమాడనని శపథం చేసి ఉన్నాను అని జవాబు చెప్పాడు ప్రతాపుడు. దేవేంద్ర దేవేంద్ర అంటూ వగరుస్తూ వచ్చింది మాయ. మాయా, ఏమైందని ఆ కంగారు ప్రశ్నించాడు ఇంద్రుడు. ఇంకా ఏం కావాలి దేవేంద్ర, సుడిగాలి సృష్టించాను. అడవిలో ఆ సుడిగాలికి ప్రతాపుడు ఎటో ఎగిరిపోయాడు. సరే కదా అని చంద్రకాంతుని భీషణకేతు గుహకు చేర్చాను. ఆసక్తిగా వింటున్నాడు ప్రతాపుడు. అక్కడ చంద్రకాంతుడు నానా హడావుడి చేసి భీషణకేతు చేతిలో శిలైపోయాడు అంది మాయ. ఆ, ఎంత పని జరిగింది, ఆ భీషణకేతు గుహ ఎక్కడా అంటూ వర నుండి తన ఖడ్గాన్ని తీసి ముందుకు వచ్చాడు ప్రతాపుడు. ప్రతాపుడు దేవలోకంలో ఉండటం చూసి ఆశ్చర్యపోసాగింది మాయ. ప్రతాప, ఆవేశపడద్దు. నీ మిత్రునికి వచ్చిన ఆపదేమీ పెద్దది కాదు. నీ చెల్లెలు ప్రమోదను కూడా భీషణకేతుడే బంధించాడు అన్నాడు ఇంద్రుడు. ఆ అంటూ ఆశ్చర్యపోయాడు ప్రతాపుడు. అవును, ఒక్కసారి భీషణకేతుడు నా స్థానాన్ని ఆక్రమించాలని దండయాత్ర చేశాడు. నూరు యజ్ఞాలు చేసిన నా స్థానాన్ని ఎవ్వరూ పొందలేరు. నీవు కాళీమాతకు నూరు బలులు ఇచ్చి వస్తే నా స్థానాన్ని నేనే నీకు సంతోషంగా దానం చేస్తానని మాయమాటలు చెప్పి పంపాను. ఆ భీషణకేతును వధించగల శక్తి నీకొక్కడికే ఉంది. అది పూర్వజన్మ సుకృతం వలన నీకు లభించింది. అందుకనే నూరవ బలిగా ప్రమోదనీయమని చెప్పాను. నా మాయమాటలు నమ్మి అలానే చేస్తున్నాడు భీషణకేతు. అసలు నిన్ను కూడా అందుకే ఇక్కడికి రప్పించాను అన్నాడు. భీషణకేతు ఆచూకీ చెప్పండి, వెంటనే పోయి మా వాళ్ళని రక్షించుకోవాలి అన్నాడు ప్రతాపుడు. అవును ప్రభు, ప్రతాపునికి మన సైన్యాలు తోడిచ్చి పంపండి. అటు తన చెల్లెళ్ళను రక్షించుకుంటాడు, మిత్రుడిపై వచ్చిన మచ్చను రూపుమాపుతాడు, ఇటు మన మోహిని పరిణయము అయిపోతుంది అని సలహా ఇచ్చింది ఇంద్రునికి అతని భార్య శచీదేవి. భీషణకేతును వధించటం అంత సులువు కాదు. అందుకు మార్గాన్ని మన దేవగురువులను అడిగి తెలుసుకుందాం రండి అంటూ ఇంద్రుడు ప్రతాపుని తీసుకుని బయలుదేరాడు. ఇంద్రుడు, శచీదేవి, ప్రతాపుడు, మోహిని, మాయ తదితర దేవగణ ముఖ్యులు దేవగురువు వద్దకు వచ్చారు. గురువర్య, ఇదివరలో మీకు విన్నవించుకున్నాం కదా, భీషణకేతును వధించడానికి పంపవలసిన యువకుడు ప్రతాపుడని. ఇదిగో ఇతడే ప్రతాపుడు అంటూ అతన్ని చూపించాడు ఇంద్రుడు. ప్రతాపుడు దేవగురువుకు ప్ర ప్రణామం చేశాడు. దేవగురువు ప్రతాపుని దీవించాడు. దేవగురువు ఏమీ మాట్లాడక నిశ్శబ్దంగా కూర్చుని యోచించసాగాడు. అనుమతి ఇప్పించండి గురువర్య, వెంటనే పోయి భీషణకేతును వధిస్తాను అన్నాడు. భీషణకేతును వధించగల శక్తి నీకుంది, కానీ సంశయంగా ఆగిపోయాడు దేవగురువు. సంశయం ఏమిటి గురువర్యా అని అడిగాడు దేవేంద్రుడు. ఒకప్పుడు భీషణకేతు ఘోరమైన తపస్సు చేసి మనుష్య భాషలో మాట్లాడే జంతువు చేతిలో తప్ప మరెవ్వరి చేతిలోనూ తనకు మరణం లేకుండా శివుని నుండి వరం పొందాడు అన్నాడు దేవగురువు. అది విని వారంతా ఆశాతులైపోయారు. ఎవరి మట్టుకు వారే ఆలోచించసాగారు. అంతా నిశ్శబ్దం తాండవిస్తుంది. నేనే ఒక జంతువుగా మారి భీషణకేతును వధిస్తాను స్వామి, నన్ను ఒక జంతువుగా మార్చండి అన్నాడు ప్రతాపుడు. నాయనా, నిన్ను జంతువుగా మార్చగలిగే శక్తి నాకుంది, కానీ ఆ జంతువుకు మనిషిలా మాట్లాడే శక్తిని మాత్రం నేను ఇయ్యలేను. అందుకనే ఆలోచిస్తున్నాను అన్నాడు దేవగురువు. పోనీ ఏదైనా ఉపాయం సెలవీయండి తిరిగి అడిగాడు ప్రతాపుడు. కాశ్యప మహర్షి ఒక్కడికే ఆ శక్తి ఉంది. ఆ మహర్షి ప్రస్తుతం మలయ ప్రాంత అడవుల్లో తపస్సు చేస్తున్నాడు. నీవు ఆయన్ని ఆశ్రయిస్తే తప్పక ఫలితం ఉంటుంది అన్నాడు దేవగురువు. అలాగే స్వామి, ఇప్పుడే పోయి కాశ్యప మునిని ఆశ్రయిస్తాను అంటూ లేచాడు ప్రతాపుడు. ప్రతాపునితో కూడా తాను వెళ్ళాలని సిద్ధపడింది మోహిని. అడవిలో క్రూర మృగాలను, అనేక కష్టాలను ఎదుర్కోవలసి ఉంటుంది. తనతో కూడా రావద్దని వారించాడు ప్రతాపుడు. అయినా వినలేదు మోహిని. ఎందరు చెప్పినా తన ప్రయాణాన్ని మానుకోలేదు. తప్పనిసరి మోహినిని తీసుకునే బయలుదేరాడు ప్రతాపుడు. విజయం చేకూరాలని దేవతలందరూ దీవిస్తుండగా మలయ ప్రాంత అడవులకు బయలుదేరారు వాళ్ళు. ప్రతాపుడు మోహినీలు మలయ ప్రాంత అడవులు చేరారు. కాశ్యప మహర్షి కోసం అడవి అంతా గాలిస్తున్నారు. చీకటి పడడంతో ఒక పాడుబడిన దేవాలయం చేరారు. ఆకలి దహించుకుపోతుంది. వారికేవైనా ఫలాలను తీసుకురావాలని బయలుదేరాడు ప్రతాపుడు. అప్పటికే ప్రారంభమైన వర్షం పెద్దది కాసాగింది. బయటకు పోయే వీలు లేక ఆ దేవాలయంలోనే ఉండిపోయాడు ప్రతాపుడు. ఆ రాత్రి వారిరువురు ఉపవాసం ఉన్నారు. మరుసటి దినం ఉదయాన్నే మరలా బయలుదేరారు వాళ్ళు. అడుగు తీసి అడుగు వేసే ఓపిక లేదు మోహినికి. అయినా ఓర్పుగా ప్రతాపుని వెంట నడిచింది. ఆ రోజు కొన్ని కందఫలాలను సంపాదించి ఆకలి తీర్చుకున్నారు వాళ్ళు. అలా వారు మూడు దినాలుగా ప్రయాణం చేసి కాశ్యప మహర్షి ఆశ్రమం ఎక్కడ ఉంది తెలుసుకోవాలని ప్రయత్నం చేశారు. కానీ వారి శ్రమ నిష్ప్రయోజనమైంది. కనిపించిన ప్రతి వ్యక్తిని అడిగారు. కనిపించిన ప్రతి ఆశ్రమంలోనూ అడుగుతూ వచ్చారు. అయినా కాశ్యప మహర్షి ఎక్కడ తపస్సు చేస్తుంది ఎవ్వరూ చెప్పలేకపోయారు. దాదాపుగా వాళ్ళు అడవి మధ్య ప్రాంతాన్ని చేరారు. పులులు, సింహాలు, లెక్కలేని పాములు, ఎన్ అనేక క్రూర మృగాలు తిరగటం చూశారు. ఆ అడవి మధ్య ప్రాంతంలో అందులోని కొన్ని వారి మీద దాడి చేయబోయాయి. ఆ మృగాలను ఎదుర్కొని వాటిని సంహరించాడు ప్రతాపుడు. మోహినికి విపరీతంగా దాహం వేయడం మొదలైంది. ప్రియా, దాహం అగుచుంది, దగ్గరలో ఏదైనా కొలను ఉంటే అంది మోహిని. మరి కొంచెం ముందుకు పోయి చూద్దాము, ఏదో ఒక కొలను తప్పకుండా దొరుకుతుంది అన్నాడు ప్రతాపుడు. అలా వారు కొంచెం ముందుకు నడిచి వచ్చారు. నీరున్న జాడలే కనిపించలేదు వారికి. ఇక భరించలేను, విపరీతంగా దాహం అవుతుంది, ఒక్క అడుగు కూడా కదల్చలేను, నువ్వు పోయి నీరు తీసుకురాక తప్పదు అంటూ మోహిని అక్కడే కూర్చుండిపోయింది. ప్రతాపుడు దగ్గరలో ఉన్న వృక్షం పైభాగమునకు ఎక్కి నలుదిక్కులు చూశాడు. వికసించిన ముఖంతో వృక్షం దిగి వచ్చి, మోహిని, ఈ దగ్గరలోనే కొలనుంది, నీరు తీసుకొని వస్తాను, నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు అంటూ ఒక పాత్రను తీసుకుని గబగబా నడుచుకుంటూ వెళ్ళాడు. కొద్దిసేపట్లోనే నీళ్లను తీసుకునొచ్చాడు ప్రతాపుడు. కానీ అక్కడ మోహిని లేదు. నోట మాట రాలేదు ప్రతాపునికి. కంగారుగా నలుదిక్కులు చూడసాగాడు. ఎలుగు ఒకటి మోహినిని ఎత్తుకుపోతూ కనిపించింది ప్రతాపునికి. ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకుని ఎలుగు తననేం చేస్తుందో అన్నట్లుగా బిక్కమొహం వేసుకుని ఎలుగు చేతిలో నుండి ప్రతాపుని వైపు చూస్తుంది మోహిని. గట్టిగా అరిస్తే ఎలుగు మోహినిని ఏం చేస్తుందో అని భయపడసాగాడు ప్రతాపుడు. ఇద్దరికీ నోటమాట రాలేదు. చేతిలోని నీటి పాత్రని కింద ఉంచాడు. అంబుల పొదలో నుండి బాణం తీశాడు ప్రతాపుడు. బాణాన్ని విల్లులా వంచి నారి సారించి ఎలుగు వీపుకు గురి చూసి బాణం వదిలాడు ప్రతాపుడు. గురి తప్పలేదు. ఎలుగు వీపులోనికి తోసుకుపోయింది బాణం. మరో బాణం తీసి విల్లులా పెడుతున్నాడు ప్రతాపుడు. ఆ దెబ్బకు ఎలుగు గమ్మున మోహినిని వదిలి అడవిలోకి పారిపోయింది. అది గమనించని ప్రతాపుడు రెండవ బాణాన్ని కూడా వదిలాడు. రెండవ బాణం పోయి ఎదురుగా ఉన్న పుట్టలో దిగబడింది. కిందకు దింపబడిన మోహిని లేచి పరిగెత్తి వచ్చి ప్రతాపుణ్ణి కౌగిలించుకుంది భయంగా. పుట్టలో దిగబడిన రెండవ బాణం వలన ఆ పుట్టలో ఉన్న మునికి తపోభంగం కలిగింది. వెంటనే ఆ ముని బాణాన్ని చేతిలోనికి తీసుకొని కోపంగా, ఈ బాణం వేసినవాడు ఏ జంతువు కోసమైతే వేశాడో ఆ జంతువుగా మారిపోవుగాక అంటూ శపించాడు. ఆ మాటలు విన్న మోహిని వెనుతిరిగి చూసింది మునిని. ఆ ముని శాపం వలన ప్రతాపుడు ఎలుగుగా మారిపోయాడు. అది చూసిన మోహిని ఏడుస్తూ ముని కాళ్లపై పడింది. స్వామి, మమ్మల్ని మన్నించండి. తమకి తపోభంగం కలిగించాలని మేము అనుకోలేదు. తమరక్కడ తపస్సు చేసుకుంటున్నారని మాకేమాత్రం తెలీదు. నా దాహం తీర్చాలని నీటి కోసం వెళ్ళాడు నా నాథుడు. నా నాథుడు నీటిని తీసుకుని వచ్చే లోపల ఎలుగు నన్ను ఎత్తుకుపోయింది. ఆ ఎలుగును సంహరించి నన్ను కాపాడాలని బాణాన్ని వేశాడు నా నాథుడు. అది గురి తప్పి మీకు తపోభంగం కలిగింది అని ఏడుస్తూ చెప్పింది మోహిని. ముని కోపం చల్లారింది. స్వామి, మమ్మల్ని క్షమించండి. నా నాథుడికి తిరిగి యథారూపాన్ని ప్రసాదించండి అని వేడుకుంది మోహిని. ముని ఆలోచిస్తూ, లేదు తల్లి, మా శాపం నీ నాథుడు అనుభవించక తప్పదు అన్నాడు. అలా అంటే ఎలా స్వామి, మమ్మల్ని మీరే కాపాడాలి అంది ఏడుస్తూ మోహిని. ఎలుగు రూపంలో ఉన్న ప్రతాప ప్రతాపుడు కూడా వచ్చి ముని కాళ్లకు మ్రొక్కాడు. అమ్మా, మీరు ఏ దేశస్థులు, ఏ కారణంతో ఈ ప్రాంతానికి వచ్చారు అని ముని ప్రశ్నించాడు. నేను ఇంద్రుని కుమార్తెను, మోహిని నా పేరు. ఈతడు విశాల దేశపు యువరాజు ప్రతాపుడు. మేము కాశ్యప మహర్షి దర్శనార్థమై ఈ ప్రాంతానికి వచ్చాము అంది మోహిని. మోహిని మాటలకు ఆశ్చర్యపోతూ, నేనేనమ్మా కాశ్యప మహర్షిని, నాతో పనేమిటి అని అడిగాడు ముని. సంతోషంతో లేచి నిలబడి చేతులు జోడించాడు ప్రతాపుడు. మోహిని కూడా లేచి నిలబడి కంటనీరు తుడుచుకొని ఆనందంతో మునికి నమస్కరించింది. భీషణకేతు అనే రాక్షసుడు తరచూ ఇంద్రలోకంపై దాడి చేస్తూ దేవలోకమంతా కల్లోలం చేస్తున్నాడు. ఈ ప్రతాపుని చెల్లెలైన ప్రమోదను బంధించాడు. ఆమెను రక్షించాలని వెళ్ళిన ఆమె ప్రియుడు చంద్రకాంతుని శిలగా మార్చివేశాడు అని చెబుతూ ఆగింది మోహిని. ఆలోచనలో మునిగి ఉన్న కాశ్యప మహర్షి తర్వాత అన్నాడు. అప్పుడు మోహిని మరలా చెప్పసాగింది. మానవ దేవ గంధర్వులందరూ అతన్ని చంపగలిగే శక్తి లేదు. అతడు శివుడి నుండి వరాన్ని పొంది ఉన్నాడు. అతన్ని సంహరించగల శక్తి మనుష్య భాషలో మాట్లాడే జంతువు జంతువుకు మాత్రమే ఉంది. ఆ రహస్యాన్ని తమ నుండి తెలుసుకోవలసిందిగా దేవగురువులు మాకు సలహా ఇచ్చి ఉన్నారు. వెతకపోయిన రహస్యం ఎదురైంది కదా మోహిని, నీ నాథుడికి జంతు రూపం వచ్చింది కదా అన్నాడు ముని. మరి మనుషునిగా మాట్లాడే శక్తిని కూడా మీరే ప్రసాదించండి స్వామి అంది వినయంగా వేడుకుంటూ ఆమె. ముని తన కమండలంలోని నీరును మంత్రించి ప్రతాపునిపై చల్లాడు. వెంటనే ప్రతాపుడు మాట్లాడసాగాడు. ధన్యుని స్వామి అంటూ నమస్కరించి, నేను తిరిగి ఎలా మనుష్య రూపం పొందగలను స్వామి అని అడిగాడు.
భీషణకేతు మరణించగానే నీకు మనుష్య రూపం వస్తుంది అన్నాడు. కానీ ఒక్క సంగతి ప్రతాప అన్నాడు ముని. ఏమది స్వామి? భీషణకేతు ఆయువు మూడే సమయం దగ్గర పడినప్పుడే నీకు మాట్లాడే శక్తి ఉంటుంది, అంతవరకు ఉండదు. అయితే ఈలోపుగా ఒక్క మోహినితోనే మాట్లాడగలుగుతావు. అది మరెవ్వరికీ అర్థం కాదు, ఎవ్వరికీ వినిపించదు. నీకు మాట్లాడే శక్తి రాగానే చంద్రకాంతుడు శిలారూపాన్ని వదిలి మనిషిగా మారతాడు అన్నాడు ముని. అలాగే స్వామి, మమ్మల్ని దీవించండి, మేము భీషణకేతు గుహకు చేరుకుంటాం అన్నాడు ప్రతాపుడు. విజయోస్తు, వెళ్ళిరండి అని ముని దీవించాడు. ప్రతాపుడు మోహిని కదిలి వెళ్ళిపోయారు. భీషణకేతు గుహను వెతుకుతూ దారిలో మాయ వచ్చి కలిసింది వారిని. అమ్మా, మీరెలా ఉన్నారో అని ఆందోళన చెంది మీకు తోడుగా ఉండమని దేవేంద్రుల వారు నన్ను పంపారు అని ఆశ్చర్యంగా ఎలుగును చూస్తూ, అమ్మా ఏమిది అని అడిగింది. జరిగిన కథ అంతా చెప్పింది మోహిని. అయితే మన పని చాలా వరకు సులభ సాధ్యమైనట్లే, రండి మనం మారువేషాల్లో భీషణకేతు గుహను చేరదాం అంటూ దారితీసింది మాయ. మోహిని మాయలు వేషాలు మార్చుకున్నారు. చీరలు పైకి ఎగగట్టి కట్టారు. పొట్టి రవికలు ధరించారు. చేతులకు నిండుగా గాజులు వేసుకున్నారు. జుట్టును కుప్పగా ముడి చుట్టారు. ముక్కు పుడకలు పెట్టుకున్నారు. చెవుల చుట్టూ పూసలు ధరించారు. మెల్లో పగడాల హారము, రంగురంగుల పూసల హారాలు వేసుకున్నారు. మొలకు కూడా పూసల దండను చుట్టుకున్నారు. పెద్ద కుంకుమ బొట్టు పెట్టుకున్నారు. దాదాపుగా ఎరుకల సానుల్లాగా తయారయ్యారు. మాయ డోలు వాయిస్తుంది. మోహిని సన్నాయి మోగిస్తోంది. ఎలుగు మెడలో కూడా పూసల దండ వేశారు. ఎలుగు ముక్కుకు తాడు బిగించి ఆ తాడును తన చేతిలో పట్టుకుంది మోహిని. వాళ్ళ వాయిద్యాల శబ్దానికి కుందేళ్లు బెదిరి పొదల వెంబడి పరిగెత్తసాగాయి. నక్కలు తోడేళ్లు చెట్ల చాటున దాగి చూడసాగాయి. చెట్లపైన పక్షులు భయంకరంగా అరుస్తూ ఎగిరిపోసాగాయి. పులులు సింహాలు ఏదో వింత జంతువు అడవిలోకి ప్రవేశించిందని భ్రమించి తమ తమ గుహలకు చేరసాగినవి. అలా తమ వాయిద్యాలను వాయించుకుంటూ భీషణకేతు గుహకు త్వరగా చేరారు మోహిని మాయలు. గుహను కాపలా కాస్తున్న రాక్షసులు వీళ్ళని చూశారు. వీరు అలా వాయిద్యాలను వాయిస్తూ రాక్షసులకు దగ్గరగా వచ్చారు. రాక్షసులను వీరు చూస్తూ దూరంగా పొండి అని విదిలించారు. అయ్యా దొరకాడికి పోనీ అయ్యా అనుకువగా అడిగింది మాయ. దొరాలేడు గిరాలేడు, పో పో అన్నాడు రెండో రాక్షసుడు. మా ఎలుగు చేసే ఇద్దెలు చూశారంటే మీ దొర ఓ రబ్బా అచ్చెరువు పోతాడు అంది మోహిని. ఓయబ్బో, ఈ అబ్బోయ్ లాంటి మాటలు చాలా విన్నాంలే అన్నాడు మొదటివాడు. వీరికి చూపిద్దాం ఏంటే మన ఎలుగు విద్యలు అని మోహినిని అడిగింది మాయ. ఈరైతే మూర్ఛపోతారే హేళనగా అంది మోహిని. ఏం మా దొరకంటే గొప్ప విద్యలు వచ్చా మీ ఎలుగుకు అడిగాడు రెండోవాడు.
ఏం మీ దొరకే విద్యలు వచ్చేంటి? తిరిగి అడిగింది మోహిని. మిమ్మల్ని రాళ్ళుగా మార్చేస్తాడు, మళ్ళీ మామూలుగా కావాలంటే కూడా చేస్తాడు అన్నాడు మొదటివాడు. దేన్నైనా కావాలంటే గాల్లో తేలేట్టు చేస్తాడు అన్నాడు రెండోవాడు. ఓ ఆ విద్యలా? సాగదీస్తూ అంది మాయ. ఏం అంతకంటే గొప్ప విద్యలు వచ్చా మీ ఎలుగుకు? సాగదీస్తూనే అడిగాడు మొదటివాడు. అవి ఓ గొప్ప విద్యలేనా ఏమిటి అంది మోహిని. మరి రెట్టించాడు మొదటివాడు. మీలా కత్తి పట్టి యుద్ధం చేస్తది, బాణం వేస్తది అంది మోహిని. అంతెందుకు, మీరు చేసే అన్ని పనులు చేస్తాది అంది మాయ. మేం చేయమన్న పనులన్నీ చేస్తాది మోహిని వారితో అని ఎలుగువైపు తిరిగి లగియో లగియో అని తాడును వదిలింది. ఒక్కసారిగా ఎలుగు కత్తి తిప్పుతూ గెంతుతూ ఆ రాక్షసులపై దూకిపోయింది. ఆ అంటూ ఆ రాక్షసులు భయంగా వెనకడుగు వేశారు. మోహిని పకపకా నవ్వుతూ తాడు పట్టి ఎలుగును వెనక్కి లాగింది. భలే విద్యలే నేర్పారు అన్నాడు మొదటివాడు. బాబ్బాబు, మా ఎలుగు విద్యలు చూపి మీ దొరకాడ పెద్ద బహుమానం తీసుకుపోతామని ఎంతో ఆశతో వచ్చాం. కాస్త లోనికి పోనీయవా? వాడి గడ్డం పట్టుకుని బతిమలాడసాగింది. పోనీ పంపరా, ఆడకూతురు అంతగా బతిమలాడుతోంది కదా అన్నాడు రెండోవాడు. నాయకుని అనుమతి లేనిదే ఎట్లా పోనాయల్రా? మొదటివాడు ప్రశ్నించాడు. నేను పోయి దొరని అనుమతిని అడిగిరానా? అడిగింది మాయ. కుదరదు కఠినంగా అన్నాడు మొదటివాడు. వాళ్ళీడనే ఉంటారయ్యా మళ్ళీ అంది మాయ. ఏం కుదరదు పొండి అన్నాడు మొదటివాడు. లోనికి పోనిచ్చేదాకా ఈడనే బైఠాయిస్తామంటూ మోహిని మాయలు అక్కడే కూర్చుండిపోయారు. వారితో పాటుగా ఎలుగు కూర్చుంది. కూర్చున్న వాళ్ళు తిన్నగా కూర్చుండక ఎలుగు చేత చిన్న చిన్నగా మోలీ పనులు చేయిస్తున్నారు. లో నుండి బయటకు వస్తున్న, బయట నుండి లోనికి పోతున్న రాక్షసులు ఎలుగు చేస్తున్నవన్నీ చూస్తున్నారు. గుహ బయట ఎలుగు ఒకటి వచ్చిందని, అది మనిషిలాగా అన్ని పనులు చేస్తోందని గుహ లోపలికి పోయిన రాక్షసులు లోని వారికి చెప్పసాగారు. ఆ వింతను చూడాలని రాక్షసులు ఒక్కొక్కరే బయటకు రాసాగారు. ఎలుగు చేష్టలకు ఆశ్చర్యపోసాగారు. ఆ ఎలుగు వార్త భీషణకేతు చెవికి కూడా చేరవేశారు వారు. మీలో ఒకరిని నాయకుడు రమ్మంటున్నాడు అని లో నుండి వచ్చిన రాక్షసుడు కాపలాదారునితో చెప్పాడు. ఇదేదో మన పీకల మీదకి వచ్చినట్లుందిరా బాబు, పొమ్మంటే పోరైతిరి వీళ్ళు అనుకుని నాయకుని వద్దకు నీ వెళ్ళంటే నీ వెళ్ళు అని కాపలా రాక్షసులు వాదులాడుకోసాగారు. ఆలస్యమైతే ఏం ప్రమాదం వస్తాదో అనుకుంటూ మొదటివాడే భీషణకేతు వద్దకు వెళ్ళాడు.
ఏమిరా, ఏమా ఎలుగు కథ అడిగాడు భీషణకేతు. దొరా, మేమెన్నిసార్లు చెప్పినా వాళ్ళు వినకుండానే ఆడనే కూకున్నారు భయపడుతూ చెప్పాడు కాపలా రాక్షసుడు. అది కాదురా, ఆ ఎలుగు చేస్తున్న వింత పనులు. ఆ నిజమే దొరా, మేము చూశాం అంటూ సంతోషంగా చెప్పసాగాడతను. అయితే లోపలికి తీసుకురా, మేము పరీక్షిస్తాం అని అనుమతి ఇచ్చాడు భీషణకేతు. ఆ రాక్షసుడు పోయి, ఓ అమ్మీ, మీ రొట్టె విరిగి నేతిలో పడ్డది, దొర రమ్మంటున్నాడు, పోండి లోనికి అన్నాడు. ఆ మాట విన్నదే తడువుగా మూటా ముల్లి తీసుకుని ఎలుగుతో పాటుగా గుహలోనికి పరిగెత్తిపోసాగారు వారు. భీషణకేతు దర్బారు చేరారు. వారితో పాటు పరిగెత్తుకు వచ్చిన ఎలుగును చూసి ముచ్చట పడసాగాడు భీషణకేతు. వారు వస్తూనే దండాలు సామి దండాలు అంటూ దండాలు పెట్టారు. సామికి దండం పెట్టెలుగా అంది మోహిని. ఎలుగు రెండు చేతులు దండి జోడించి దండం పెట్టింది. చిరునవ్వు నవ్వాడు. సామి, మా ఎలుగు మా దొడ్డదిలే, చెప్పిన పనల్లా చేస్తది, చెప్పినట్టల్లా ఇనుకుంటది, సానా నేర్చిందిలే అంది మోహిని. మా ఎలుగు మహత్తలు చూసి నీ కాడ మంచి బహుమానం తీసుకుపోవాలని వచ్చాం సామి అంది మాయ. మాయ తన డోలును ఎలుగు మెల్లో వేసింది. ఎలుగు డోలును వాయించింది. మోహిని తన సన్నాయిని ఎలుగు నోటి దగ్గర పెట్టింది. ఎలుగు తూ తూ అంటూ ఊద ఊదసాగింది. భలే భలే అంటూ చప్పట్లు చరిచారు రాక్షసులు. ఈ కర్రతో ఎలుగు సాము చూసి దొరకు అంటూ ఎలుగు చేతికి ఒక కర్రనిచ్చింది మోహిని. మనుషులు చడి తిప్పినట్టే తిప్పసాగింది ఎలుగు. ఏం నాతో పోర సలుపుతావా అని అడిగింది మోహిని. ఆ అన్నట్టుగా తల ఊపింది ఎలుగు. ఎలుగు మోహినీలు కర్రలతో యుద్ధం చేయసాగారు. సరిగ్గా మనుషులు పోరాడినట్లే పోరాడసాగింది ఎలుగు. అతి నేర్పుగా మోహిని చేతిలోని కర్రను విరగ్గొట్టింది. అది చూసిన మరుగుజ్జు భలి భలి అంటూ గెంతులు వేశాడు. ఎలుగు పనులకు ఒక పక్క ఆశ్చర్యపోతూ మరో పక్క అనుమానంగా ఆలోచించసాగాడు రణకేతు. ఎలుగు మోహిని పక్కగా వచ్చి మోహిని చెవిలో ఏదో చెప్పింది. మీ జనాభాలో ఎవరితోనైనా కత్తి యుద్ధం చేయాలని ఉందట సామి మా ఎలుగుకు అంది మోహిని. ఓహో, మీ ఎలుగు నీతో మాట్లాడతాదా కోపంగా ప్రశ్నించాడు రణకేతు. దానికి కొన్ని గుర్తులున్నాయి స్వామి, వాటిని బట్టి చెబుతాది తాపీగా అంది ఆమె. నీవు పోరాడరా దానితో అని ఒక రాక్షసుని ఆజ్ఞాపించాడు భీషణకేతు. వానితో ఎలుగు కత్తి సాము చేసి వాని కత్తిని ఎగరగొట్టింది. ఎలుగు నైపుణ్యానికి మెచ్చి వంద వరహాలు ఇమ్మన్నాడు భీషణకేతు. ఇక్కడితో కథను ఆపుతున్నానండి. తర్వాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.